వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి శృతి ఫౌండేషన్ నరసింహ గారికి, మరి ఇతరులందరికీ నమస్కారం. ఈరోజు రామోజీరావు గారి సంస్కరణ సభ జరగడం నాకు ఉదయం తెలిసింది. తెలిసిన వెంటనే నాది ముందే కార్యక్రమం కళ్యాణదుర్గం అనంతపురంలో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళది సరస్వతి విద్యా మందిరకు సంబంధించి వాళ్ళు ఖచ్చితంగా రావాలని చెప్పడంతో అక్కడ ఒక రెండు గంటల ఆలస్యంగా ఇక్కడికి రావడం జరిగింది. ఏదేమైనా కూడా ఖచ్చితంగా వస్తాను. రామోజీరావు గారు మంచి స్ఫూర్తి. ఆయన ఏదైతే ఉన్నారో పత్రికా రంగం కావచ్చు, ఇతర రంగాల్లో కూడా, అన్ని రంగాల్లో కూడా ఆయన ఆదర్శ ప్రియుడు. ఎందుకంటే క్రమశిక్షణలో ఆయన ఆయనకు ఆయనే చాటి. నాకు ఈనాడులో ఉన్న ముఖ్య ముఖ్యమైన వ్యక్తి ఎప్పుడు కూడా డిఎన్ ప్రసాద్ గారు ఉన్నారు. నాకు మంచి స్నేహితుడు. ఆయన ఎప్పుడూ చెప్పేవాడు రామోజీరావు గారి గురించి, నువ్వు రా తమ్ముడు, నేను పరిచయం చేస్తా, బాగా బాగా రిసీవ్ చేసుకుంటాడు మీ లాంటి వాళ్ళని, ఖచ్చితంగా మంచివాడు, అన్ని విధాలకు కూడా గొప్పవాడు అని చెప్పేవాడు. కానీ మనం ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళలేకపోయాం. కానీ రామోజీరావు గారి గురించి మనం చాలా తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన చేసే సేవా కార్యక్రమాలు కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కడైనా వరదలు వస్తే, ఇంకో చోటు వస్తే ఈనాడు గ్రూప్ కానీ ఈనాడుకు సంబంధించిన రామోజీరావు గారు అని వారు సేవా కార్యక్రమాలు అన్ని విధాలు కూడా పాల్గొంటున్నారు. అలాగే రాజకీయ రంగంలో ఏదైనా చైతన్యం తేవాలంటే ఈనాడు పేపర్ ద్వారా, ఈటీవీ ద్వారానే వచ్చేది. ముఖ్యంగా ఈనాడు పేపర్. ఒకసారి మీరు గమనించండి, ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రి చేసింది ఈనాడు పేపరే. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసింది కూడా ఈనాడు పేపరే. రాజశేఖర రెడ్డి గారిని పాదయాత్రలో ఒక గొప్ప నాయకుడిగా చూపిస్తూ ఆయన ముఖ్యమంత్రిని చేసింది కూడా ఈనాడు పేపరే. మరి ఏదైతే ఉందో జగన్ రెడ్డి పరిపాలనకు వచ్చిన తర్వాత ఆయన పోయి సహకారం అడిగారు, ఖచ్చితంగా సహకరిస్తారని చెప్పి రామోజీరావు గారు చెప్పారు. ఆ సహకారంలో ముందుకు సాగుతూ వచ్చారు. కానీ ఈ పరిపాలన, ఈయన పరిపాలన చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అనిపించింది ఇదేంటి పరిపాలనని. దాంట్లో రామోజీరావు గారు ఆ నాయకుడిని వ్యతిరేకంగా వార్తలు రాయడంతో అట్లా అలాంటి గొప్ప నాయకుడిని కూడా భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడ పడితే అక్కడ ఆయన్ని హాస్పిటల్స్లో ఆయన అరెస్ట్ చేయడానికి ఆయన మీద రకరకాలుగా వ్యాసాలు రాసే ఏర్పాటు కూడా వాళ్ళ వాళ్ళ సాక్షి పేపర్ ద్వారా చేశారు. అయినా కూడా ఆయన ఎంతో నిబద్ధతతో ఉండి ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీని కూడా మంచి, అంటే తెలుగుదేశం పార్టీ మీద ఉన్న అభిమానం కాకపోయినా ఒక మంచి పాలకుడు రావాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అయితేనే మన ఈ రాష్ట్రాన్ని తీర్చి తీర్చిదిద్దగలనే నమ్మకంతోనే మన తెలుగుదేశం పార్టీని మరి కూడా వార్తల ద్వారా మా వార్తల ద్వారా తెలుగుదేశం పార్టీని బాగా రాస్తూ వచ్చారు. అది తట్టుకోలేని ఈ జగన్ ఆయన్ని జైల్లో పెట్టించాలని చూశారు, వాళ్ళ కోడలను కూడా జైల్లో పెట్టించాలని చూశారు, అలాగే వాళ్ళ కుమారుని కూడా జైల్లో పెట్టించాలని చూశారు. మార్గదర్శి మార్గదర్శిని ఎన్ని విధాలుగా ఆయన తొక్కాలని చూశాడో, వాళ్ళ నాయన కావచ్చు, మరి జగన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా మార్గదర్శిని పూర్తిగా నాశనం చేయాలి, పూర్తిగా లేకుండా చేయాలి, ఇతన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో రకరకాలుగా అందరితో పేపర్లలో కానీ రకరకాలుగా ఎవరైతే మార్గదర్శిలో వాళ్ళు చిట్ ఫండ్స్ లో చిట్లేశారో వాళ్ళందరి ద్వారా ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన గొప్పతనం ముందు ఇలాంటి పాచకులు ఏమీ పారలేదు. ఏ ఒక్క సభ్యుడు కూడా వెళ్ళి ఫిర్యాదు కూడా చేయలేదు. అంటే ఇది దేశ చరిత్రలో ఒక చిట్ ఫండ్ ఒక గవర్నమెంట్ కూడా పోయి మీరు ఆయన మీద చెప్పండి అంటే చెప్పలేదంటే ఆయన మీద ఉన్న నమ్మకాన్ని మనం నిజంగా చూడాల్సిన అవసరం చాలా ఉంది. ఏదేమైనా కూడా మా అందరికి కూడా చాలా స్ఫూర్తిదాయకం, చాలా గొప్ప నాయకుడు. ఆయన అడుగుజాడల్లో ఖచ్చితంగా మేమందరం కూడా నడవాలని ఉన్నాం. ఆయన చనిపోయిన వార్త తెలిసిన వెంటనే నేను ఢిల్లీ నుంచి విజయవాడలో దిగడం జరిగింది. వెంటనే విజయవాడ నుంచి నాకు ఫ్లైట్లు లేకపోయినా రోడ్డు రోడ్డు మార్గంగా హైదరాబాద్కి వెళ్ళి ఆయనను ఆ రోజు చూసి రావడం కూడా జరిగింది. ఆయన గొప్పతనం నిజంగా మనం మనసుల్లో చెప్పలేము. ఎందుకంటే వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద మాటలు, పండితులు, వాళ్ళ ముందర మన తెలుగు మాటలు చాలా చిన్నవి. కాబట్టి రామోజీరావు గారు రామోజీరావు గారు చాలా గొప్ప గొప్ప వ్యక్తి. అలాగే ఏదైతే ఉన్నాయో మన ముందర చాలా సమస్యలు కూడా చాలా ఉన్నాయి మన ప్రాంతం ముందర. నేను గత ఇరవై రోజుల నుంచి కూడా నియోజకవర్గంలో తిరగడం కూడా తగ్గింది. ఎందుకంటే కొత్త మంత్రులు వచ్చారు, కొత్త ప్రభుత్వం వచ్చినట్టే మన సమస్యలను చెప్పాలంటే మనమే వెళ్ళాలి అక్కడికి. ఆ యొక్క మనం వెళ్ళకపోతే మనం వెనకబడిపోతాం. అందరికీ చెప్పాలి. ముఖ్యంగా మనకు ఎవరైతే జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నారో రామానాయుడు గారు, ఆయన పూర్తిగా సస్యశ్యామలం ఉన్న ప్రాంతం నుంచి వచ్చారు. కాబట్టి ఆయనకి బీటీపీ అంటే కూడా తెలియకపోవచ్చు. కానీ ఆయనకి ఒకటే, మన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆయనకి బీటీపీ గురించి తెలియజేశారని తెలిసింది. ఖచ్చితంగా అదొక మనం అదృష్టంగా భావించాలి. నేను ఆయనతో కూడా కలిసి చెప్పాను, అన్నా మీరు మా ప్రాంతానికి రావాలి, మా ప్రాంతం చూడాలి. ఎందుకంటే ఆయన ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు అవి ఇవి చూస్తూ ఉంటారు. కానీ మన ప్రాంతానికి వస్తే కొంత చింత చెట్లు, యాప చెట్లు మాత్రం కనిపిస్తాయి తప్ప ఇతర ఇతరత్ర ఏమి చెట్లు కూడా కనిపించవు. అంటే మనకి వర్షాభావం చాలా తక్కువ ఉండడంతో ఈ ప్రాంతం ఇలా తయారైంది. అలాగే కొంత నాయకుల నిర్లక్ష్యం కూడా ఈ ప్రాంతం వైపు ఉంది. నిజంగా ఏదైతేనే ఉంది, మనం అన్ని విధాలు కూడా ప్రతి ఒక్కరు కలవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈ రోజు రిప్రజెంటేషన్స్ ఇస్తే మనకు రాబోయే కాలంలో కనీసం కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా తయారయ్యే వాళ్ళు ఢిల్లీకి పంపుతున్నారు. ఇప్పుడు మనం ఏమాత్రం కూడా దాన్ని సరిగా చేయలేకపోతే రాబోయే కాలంలో వెనకబడిపోతామనే ఉద్దేశంతో మనం పదహైదు ఇరవై రోజుల నుంచి అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఇంకో పది పదహైదు రోజులు తిరగాల్సిన అవసరం ఉంటుంది. తిరిగి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. నాకు గెలిచిన తర్వాత ఒక భయం కూడా స్టార్ట్ అయింది. చాలా భయం ఉంది. అందరూ ఆనందంగా ఉంటున్నారు మిగిలిన ఎమ్మెల్యేలందరూ, కానీ నాకు ఒక రకమైన భయం స్టార్ట్ అయింది. మా వాళ్ళందరూ అడుగుతున్నారు, ఎందుకు ఈ మధ్య నువ్వు యాక్టివ్గా కనిపించట్లేదు, డల్గా ఉంటున్నావు అని ఒక పదహైదు రోజుల నుంచి అందరూ అడుగుతున్నారు. నాకు నిజంగా వాస్తవంగా చెప్తున్నా, ఒక భయం అంటే ఎలా అభివృద్ధి చేయాలి, ఎట్లా ముందుకు, ఏ స్టెప్ ముందు వేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలనే దాని మీదనే నేను ప్రతిరోజు ఆలోచన చేసుకుంటూ నాకు సరైన సహకరిస్తున్న వాళ్ళకి ఈ విషయంగా ఇట్లా తయారు చేయండి, ఇట్లా తయారు చేయండి అని చెప్తున్నా. చాలామంది మిగిలిన ఎమ్మెల్యేలు కావచ్చు, మిగిలిన ప్రాంతాల్లో కావచ్చు, అధికారుల మీద ట్రాన్స్ఫర్లు కావచ్చు, లేదా ఇంకో రకంగా చూస్తున్నారు. కానీ నా వాళ్ళకి ముఖ్యం కాదు. ముఖ్యంగా మనం ఏదైతే మన ముందుందో, మన ఛాలెంజ్గా ఏదైతే తీసుకుంటున్నామో, మన ప్రాంతాన్ని వాళ్ళ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో, నూట పద్నాలుగు చెరువులు నీళ్లు కావచ్చు, అలాగే రోడ్లు కావచ్చు, అలాగే మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు. ఇప్పుడే మన సోదరుడు కూడా చెప్పాడు, చాలా వరకు కూడా ఏది కూడా మన చేతకాన్ని మనం చెప్పదలుచుకోలేదని. కానీ ఖచ్చితంగా నాకైతే ఒక నమ్మకం ఉంది, ఇక్కడ ఒక పెద్ద ఆసుపత్రి అంటే ఈఎస్ఐ ఆసుపత్రి లాంటిది తీసుకురావాలనే కోరిక కూడా ఉంది. నిజంగా kalyandurg ప్రాంత వాసులు రుణం తెచ్చుకోవాలంటే నిజంగా అందరి సహకారం తీసుకోవాలి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సహకారం, అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారం, అలాగే నరేంద్ర మోడీ గారు కూడా సహకరించాలి. వీలైతే వాళ్ళందరూ కూడా ఒకసారి మన ప్రాంతాన్ని సందర్శిస్తే వాళ్ళకి ఒకటే ఒక అవకాశం ఉంది. మన kalyandurgకి మనం ఒకటే చెప్పొచ్చు, ఇక్కడ చిత్రదుర్గం దగ్గర, టుంకూరు దగ్గర, బళ్ళారి దగ్గర, ఇలా ఈ మూడు జిల్లాలకి అనుసంధానంగా మా ప్రాంతం ఉంటుంది. కాబట్టి ఇక్కడ భూమి కూడా మనకి చాలా వరకు ఉంటుంది. కరువు ప్రాంతం బాగా అభివృద్ధి అవుతుందనే ఒక రిపోర్ట్ తయారు చేయమన్నారు. ఆ రిపోర్ట్ మీద కూడా ఇప్పుడు స్టార్ట్ చే స్టార్ట్ చేయలేదు. అది స్టార్ట్ చేసి నిజంగా అది కూడా రాగలిగితే నిజంగా మనం అందరం కూడా అదృష్టవంతులం. ఈ ప్రాంతం నిజంగా కరువు నుండి బయటపడినట్టే అనిపిస్తుంది. ప్రయత్నిద్దాం. ఏదేమైనా కూడా ఒకటైతే నా ప్రయత్నాన్ని మీరు ఏదైతే నమ్మకం నా పైన పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకోకుండా అలాగే మా పార్టీకి సంబంధించిన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, ప్రజల్ని కూడా అందరినీ మమేకం చేసుకుంటూ అందరినీ ప్రేమాభిమానాలతో ముందుకు వెళ్తాను. ఏ ర- ఏ రకమైన కూడా అవినీతి కావలేకోకుండా పరిపాలన చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇంతటితో రామోజీరావు గారి సంస్కరణ సభని నేను ఈరోజు ఇక్కడ రావడం అదృష్టంగా భావిస్తూ విరింపజేస్తున్నాను.